హాయ్ అండి, ఇది వచ్చేసి మామిడి అల్లం. నా టెర్రస్ గార్డెన్లో చాలా ఉన్నాయండి. టెర్రస్ గార్డెన్ అంటే ఫ్రూట్స్ వెజిటేబుల్స్తో పాటు మనం అన్నీ పండించాలండి. నా కాన్సెప్ట్ అయితే అదే. ఇవన్నీ ఫ్రూట్ ప్లాంట్సేనండి. సో ఇది వచ్చేసి మామిడి అల్లం. అల్లాల్లో నా దగ్గర ఎన్ని ఉన్నాయంటే దుంప జాతి పసుపు ఉందండి. పసుపులో 2 రకాలు ఉన్నాయి. ఇది మామిడి అల్లము, మామూలుగా అల్లం ఉంది, కూరలు వేసుకునే అల్లం కూడా ఉంది. ఇంకా అన్నీ ఉన్నాయండి. దుంప జాతులు అంటే వెజిటేబుల్స్ వస్తాయి కదా, రాడిష్లు రకాలు అన్నీ ఉన్నాయి. సో ఇది వచ్చేసి ఎండిపోయిందండి, చూడండి మొత్తం ఎండిపోయింది. నేను వాటరింగ్ చేస్తున్నా కానీ ఎండిపోయింది. సో ఇట్లా ఎండిపోయిందంటే మనకి రెడీ అయినట్టు లెక్క. సో దీనికి ఎట్లాగా పెంచాలి అంటే వాటరింగ్ అనేది ఓవర్గా చేయకూడదండి. 2 డేస్కి ఒకసారి, దుంప జాతులకి దేనికైనా 2 డేస్కి ఒకసారి ఇవ్వాలి. ఇది ఇక్కడ చూడండి, ఇదండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కానొస్తుంది కదా, రెడీ అయిపోయింది ఇది మొత్తం. ఇదిగోండి, ఇది 2018 నుంచి నా గార్డెన్లో నేను వేస్తూనే వస్తున్నానండి. సో ఇట్లాగా పెట్టుకోవటం, తీసుకోవటం, మళ్ళీ దీన్ని కొంత పచ్చడి పెట్టేస్తాను, మామిడి అల్లం పచ్చడి. అది పెట్టినాక కొన్ని కొమ్ములు అక్కడ పెట్టేస్తే అవి మొత్తం వచ్చేస్తాయి. చూడండి ఇక్కడ ఎంత పెద్ద పెద్దవి వచ్చాయో. దీనికి కేరింగ్ ఏంటంటే అండి, నేను వర్మీ కంపోస్ట్ ఒక్కటే ఇస్తానండి. ఇంకా బోన్ మీలు అవి వీటికి ఇవ్వకూడదు. వీటికి ఇస్తే ఏమవుతుందంటే బోన్ మీలు అనేది మరి ఫ్లవరింగ్ వాటిని కదండి తెస్తుంది. సో అందుకని నేను బోన్ మీలు అవి ఇవ్వను. దీనికి ఒక వర్మీ కంపోస్టే ఇస్తాను. ప్రతిదానికి అంటే కొన్నిటికి కొన్ని ఇవ్వాలి, కొన్నిటికి కొన్ని ఇవ్వకూడదండి. సో అలాగనమాట. ఇది నేను 100 రూపీస్ టబ్లో పెట్టాను. ఇక్కడ చూడండి, తీస్తున్నాను, ఎంత పెద్ద పెద్దవి వచ్చాయో. ఇది సైడ్స్కి లాగేస్తా. నాకు చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలాగా నాది నేనే పండించుకొని పచ్చడి పెడతాను. సో ఇక్కడ చూడండి ఎట్లా వచ్చేసిందో, ఫుల్ రెడీ అయిపోయినాయి మంచిగా. చాలా హ్యాపీగా ఉంటుందండి ఇలా తీసుకుంటుంటే. స్వీట్ పొటాటోల దగ్గర నుంచి అమ్మో బాగా లోపలికి వెళ్ళిపోయినాయి ఇవి. ఇక్కడ చూడండి, ఇవన్నీ నేను తీసేస్తున్నానండి. ఎట్లా ఉన్నాయో అసలు లోపలికి వెళ్ళిపోయాయి. ఇక్కడ వంగ మొక్క పడిందండి. ఇది చూడండి ఎంత హైట్ అయిందో ఈ వంగ మొక్క, 5 ఫీట్ అట్లా పెరిగిందండి. ఇక్కడ చాలా అండి, చాలా అంటే అసలు ఇక్కడ కట్ అయింది, ఇది తీసుకోవాలి. అది ఇట్లా ఇట్లా కష్టము ఉండొచ్చండి కొంతే, కానీ లోపలికి వెళ్ళిపోయాయి బాగా అన్నీ. కానీ వీటి రిజల్ట్ చూసుకున్నప్పుడు చాలా హ్యాపీగా ఉంటుందండి. ఇలాగా మొత్తం వెళ్ళిపోయాయి మొత్తం. నేను ఇదిగండి, ఇది ఇక్కడ కట్ అయింది. ఇది అది తీసి వేరే దానిలో పెడతాను. ఇదే అండి, చూసారు కదా ఎలా వచ్చిందో. ఇంకా నేను ఇవన్నీ ఎతుకుతానండి. ఎక్కువ తీసిన దాకుంటే లెంత్ వీడియో అయిపోతుంది. ఇదిగండి, ఇక్కడ షూట్స్ వస్తున్నాయి కదా, ఇవి నేను కొన్ని రోజులు బయట అట్లా ఒక మూల పెట్టేస్తానండి. ఇవి తీసి మళ్ళా పెట్టేస్తాను. అట్లా పసుపు కూడా చాలా ఎక్కువ వచ్చిందండి నాకు ఈసారి. నాకు చాలా హ్యాపీగా ఉంది. ఇవి 2018 నుంచి నేను పోగొట్టుకోకుండా తెస్తున్నానండి. కొంత పచ్చడి పెడతాను, అట్లా షూట్స్ ఒక 4-5 తీసి అట్లా వచ్చినాయి తీసి పక్కన పెట్టేస్తాను. అవి మళ్ళా వస్తాయి. ఇవి పక్కన పెట్టేస్తాను. ఇదిగండి, ఇక్కడ మట్టి అంతా తీయాలి. ఇట్లా స్వీట్ పొటాటోస్ దగ్గర నుంచి ప్రతిదీ నేను నా గార్డెన్ నుంచే నేను తీసుకుంటున్నానండి. లోపలికి వెళ్ళిపోయా బాగా. లోపలికి చూడండి ఎంత వచ్చాయో. అవన్నీ లోపల కూడా నేను తీస్తానండి ఇంకా మొత్తం. ఇవి మన పంటలు మనమే రైతులే కదండి, మనమే కూడా పండించుకోవచ్చు. దట్ ఇది ఆర్గానిక్ కాబట్టి చాలా టేస్ట్ ఉంటుంది. ఈసారి కొంత సాయిల్ లూజుగా ఉండేటట్టు నేను చేస్తానండి. మళ్ళా నెక్స్ట్ పెట్టేటప్పుడు సాయిల్ లూజుగా ఉండేటట్టు చేస్తేనే ఇది మనకి ఈజీగా వస్తాయి. అంటే వర్మీ కంపోస్టు అవన్నీ ఎక్కువ వేస్తాను. ఇక చూడండి ఎట్టొచ్చాయో.
ఇది అవి వాటంతటా అవే ఎండిపోయేటట్టు మనం ఉంచాలండి, లేకపోతే ఇట్లాగ ఊరవు. ఎండిపోయేటట్టు ఊరితేనే ఉంటేనే ఆకులు మనకి ఇవి రెడీ అయినట్టు తెలుస్తుంది. అదే దీని సింబల్. సో ఆర్గానిక్ కదండి, నేను వీటికి ఓన్లీ వర్మీ కంపోస్టే ఇచ్చాను, ఇంకేమీ లేదు. ఇవన్నీ అడుగుకు కూడా నేను మొత్తం వెతుకుతానండి ఇంకా. సో ఇప్పుడు నేను మీకు చూపిస్తాను చూడండి. ఇదండి మామిడి అల్లం నేను తీసింది. ఇది శుభ్రంగా క్లీన్ చేశానండి, ఇంకా మళ్ళీ చేస్తాను. ఈ రూట్స్ అవన్నీ తీసేయాలి. ఇట్లాగ వచ్చినవి మాత్రం నేను ఉంచేస్తానండి, ఒక మూల పెట్టేస్తే ఇవన్నీ ఇంకా బాగా వచ్చేస్తాయి. అప్పుడు మళ్ళీ పెడతాను. ఇట్లా వెంట వెంటనే కూడా పెట్టుకోవచ్చు, ఏం కాదు. సో ఇదండి, ఒక 2-3 మాత్రం ఇట్లాంటివి ఉంచేసి మిగతా నేను చట్నీ పచ్చడి పెడతానండి. సో ఇది ఇప్పుడు నేను తీసుకున్న మామిడి అల్లం, ఆర్గానిక్ మామిడి అల్లం. మంచి స్మెల్ అండి అసలు.
జర్మన్ టెక్నాలజీ చాలా స్టాండర్డ్గా ఉంది. రకరకాల పేటెంట్లు ఉన్నారు. చాలా మంది పేషెంట్ల మీద వాడారు. మన ఇండియాలో కూడా చాలా మంది రికవర్ అయినారు. మన తెలుగు రాష్ట్రాల్లో చాలా మంది వాడుతున్నారు. ఈ మధ్యకాలంలో విజయవాడ కూడా నేను లాస్ట్ 19.